నమస్కారం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. మహాకవి ఆరుద్ర శతజయంతి ప్రవేశికకు ప్రత్యేక సహృదయ శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఆరుద్ర ఇటు సాహితీ చరిత్ర తెలుగు ధరిత్రికి ఎప్పుడూ కూడా మర్చిపోలేని చిరస్మరణీయుడు. సాహిత్య ఎత్తులు ఆ అంబరాల ఆ సంబరాలకి ఎప్పుడూ కూడా ఆ ఆర్ణవంను ఆ సాహిత్య నింగిని మనకి చిరస్మరణీయం చేసేటువంటి రమణీయ కవి ఆరుద్ర. సాహిత్య చరిత్ర నింగి ఎత్తులు చూసిన రచయితగా కవిత్వం గజాలెన్నో కాక సమాజ నిజాలు చూపిన కవి, చదరంగం ఎత్తులు తెలిసిన చతుర విహారీ ముద్ర, కొండగాలి గుండె ఊసులు గోదారి వేదాల ముద్ర ఆరుద్ర. సినీవాలి గేయ అనువాద కళా ప్రపూర్ణుడు ఆరుద్ర. సాహిత్య అంబరాల సంబరాలకి తొమేవాహం తత్వార్థమై ఎక్కవలసిన రైలు జీవితకాలం ఆలస్యం ఆ నిరాశల్ని లో ఒక నేర్పు చిన్మయ ముద్ర ఆరుద్ర. కూనలమ్మ పదాల భాగవతుల భాష శాస్త్రీయంగా ఆరుద్ర, శాస్త్రగతుల తెలిసినటువంటి జ్ఞానముద్ర ఆరుద్ర. స్వచ్ఛమైన కళల ఆ ప్రకృతికి రమణీయంగా అటు సాహిత్య వెన్నెల్లు చరిత్ర వన్నెలలు చూపించినటువంటి సాహితీ జగత్ చిన్మయ ముద్ర ఆరుద్ర అని చెప్పడానికి ఎంతో విశిష్టం. ఎందుకంటే ఆయనతోటి ఎన్నోసార్లు కలుసుకునే అవకాశం వచ్చినా రెండు విశేషాల మటుకు తప్పకుండా మర్చిపోలేనటువంటి మధుర జ్ఞాపకాలుగా నిలిచిపోతాయి. సహృదయ సాహితీ ఆయనకి గురజాడ అవార్డు ఏటా ఇచ్చేటువంటి గురజాడ అవార్డుని అందిస్తున్నప్పుడు కళాభారతి వేదికపై ఒక విశిష్టంగా ఆ గురజాడ అవార్డుని అందిస్తున్నప్పుడు ఉన్నటువంటి ఆ మధుర జ్ఞాపకం ఎప్పుడూ మర్చిపోలేము. మరొకటి చాలా విశిష్టమైనది, ఆహుతుల సమక్షంలో ఆకాశవాణి కవి సమ్మేళనంలో నేను సైతం అంటూ నా కవితని వినిపించేటువంటి అవకాశం వచ్చినప్పుడు అటు ఆరుద్ర, బాలాంతరపు రజనీకాంతరావు గారు, బోయి భీమన్న, నాయని కృష్ణకుమారి గారు ఇలాంటి విఖ్యాతులందరిలో ఉన్నటువంటి ఆ విశిష్ట వేదికపై నేను సైతం ఉండడం ఒక మర్చిపోలేనటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ మధుర జ్ఞాపకం.
అటు సాహిత్య రుచుల అభిరుచి తెలిసినటువంటి స్రష్టగా, ద్రష్టగా ఆరుద్ర బుధులు, ప్రజ్ఞా పెన్నిధులు, అక్షర నిధులు అని చెప్పచ్చు. పరిశోధన, నాట్య చరిత్ర, ఇంద్రజాలం, చదరంగం ఇలా సారస్వత విశ్వరూపం ఆరుద్ర. వేమన్న వేదం, వెన్నెల వేసవి, ఇంటింటి పద్యాలు, కూనలమ్మ పదాలు, నాటకాలు, ఉపన్యాసాలు, నవల ఇలా ఎన్నో విశిష్టమైనటువంటి అష్టముద్రల ఆరుద్ర. బీదలపాట్లు చిత్రంతో అనుకుంటాను ప్రవేశం చేసినప్పుడు అప్పటి నుంచి కూడా 4000కు పైగా ఎన్నో చిత్రగీతాలను అందించినటువంటి ఒక విశిష్ట గేయ రచయిత, సినీ గీత రచయిత. ఆ సినీవాలి ఒకటి చాలు. అలాగే త్వమేవాహం ఒక విశిష్టమైనటువంటి, ఎందుకంటే రజాకార ఉద్యమ నేపథ్యంలో సాగినటువంటి ఆ త్వమేవాహం ఎప్పటికీ విశిష్టమైనటువంటిది. ఎందుకంటే దాన్ని ప్రచురించింది కూడా పిఠాపురం కళాకేలి ప్రచురణ సోమసుందర్ గారి ఆధ్వర్యంలో కనుక ఇటు శ్రీశ్రీకి, రోణంకి ఇలాంటి వారందరికీ కూడా సమకాలీనంగా ఉంటూ ఆయన ఇప్పుడు శత జయంతిలోకి ప్రవేశిస్తున్న ఈ సందర్భంలో చాలా ప్రత్యేకంగా ఆరుద్ర యొక్క ఆ సమగ్ర ఆంధ్ర సాహిత్య ఆ అంబరాన్ని మనం అందుకోనేటువంటి ఒక త్వమేవాహం ఆనందాన్ని పొందడం చాలా ముఖ్యం. ఆ గేయ రచయితగా ఆయనకున్నటువంటి విశిష్టం, మార్క్సిస్టు అంటూ అని చెప్పినా సాహిత్య చరిత్రకే ఎక్కువ మార్కులు వేయడానికి ఇష్టపడినటువంటి ఒక విశిష్ట బుధుడుగా మనం ఎప్పుడు కూడా ఆయన్ని గుర్తుపెట్టుకుంటాం మనం ఆరుద్రని. అందుకని నూతన కవిత్వ విధానానికి, సాహిత్య సంవిధానానికి, ముఖ్యంగా మధ్యతరగతి మనస్తత్వాన్ని చాలా మేలుగా చూపించినటువంటి కవిత్వం అది నిజంగానే ఒక కొత్త పోకళ్ళని మనకి ఆహ్వానిస్తుంది. అటువంటి త్వమేవాహ కవి శతజయంతిలోకి వెళ్తున్నటువంటి మనం ఆ విశిష్ట కవిని, ఆ కోనలమ్మ పదాల భాగవతుల ఆ శాస్త్రీయత ముద్రను, ఆరుద్రను మనం మనసారా ఆస్వాదిస్తూ ఆ సాహిత్యాన్ని ఇప్పుడు మరొకసారి ఆయనకి సహృదయ నివాళులర్పిద్దాం. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ.